Hi everyone, welcome to Kathalokam channel. ఈరోజు నేను చెప్పబోయే కథ చందమామ కథల్లో నుంచి బాధ్యత తెలిసినవాడు. ఆనందపురం జమీందారు ఆనందరాయణకి వృద్ధాప్యం సమీపించింది. ఆయనకు ముగ్గురు కొడుకుల తర్వాత ఒక కుమార్తె కలిగింది. ఆమె పేరు స్వర్ణ. తన ఆస్తితో పాటు కుమార్తె పెళ్లి బాధ్యత కూడా కొడుకులకు పంచాలన్నది ఆయన ఆలోచన. కుమార్తెకు అంతవరకు కొన్ని సంబంధాలు చూశాడు కానీ అవేవీ ఆయనకు నచ్చలేదు. ఒకనాడు ఆయన తన కొడుకులలో చెల్లెలి పెళ్లి బాధ్యత తీసుకోగల వాడిని ఎన్నిక చేయాలని యోచించి ముందుగా పెద్ద కొడుకు శ్రీకాంతుడిని తన దగ్గరకు పిలిపించాడు. నాయనా, నా ఆస్తిని నాలుగు భాగాలుగా విభజించి మీ నలుగురికి సమానంగా పంచాలనుకుంటున్నాను. స్వర్ణకు మంచి సంబంధం చూసి నువ్వే వైభవంగా పెళ్లి చేయాలి అన్నాడు ఆనందరాయణం. శ్రీకాంతుడు ఎంతో వినయంగా, అలాగే నాన్నగారు, నాలుగు భాగాలుగా చేసే బదులు మూడు భాగాలుగా విభజించండి. అన్నదమ్ముల ముగ్గురం కలిసి చెల్లాయి పెళ్లికయ్యే ఖర్చు భరిస్తాం. తర్వాత ఆమెను అత్తవారింటికి పంపిస్తాం అన్నాడు. ఆనందరాయణం తల ఊపి, సంబంధాలు ఏవీ కుదరడం లేదు, నేను బతికుండగా అమ్మాయి పెళ్లి చూడగలనో లేదో అన్నాడు. శ్రీకాంతుడు ఓదారుస్తున్నట్టుగా, మీకు ఆ చింత అక్కర్లేదు నాన్నగారు, తమ్ముళ్ళు నేను మంచి సంబంధం వెతికి చెల్లెలి పెళ్లి ఘనంగా జరిపిస్తాం. ఆస్తి పంపకం విషయం నేను చెప్పినట్టు చేస్తే బాగుంటుంది. ఆ విషయంలో మాత్రం తొందరపడకుండా బాగా ఆలోచించి చెయ్యండి అన్నాడు. ఆనందరాయణం అతన్ని పంపేసి రెండో కొడుకు శ్రీనివాసుడిని రప్పించాడు. అతడికి కూడా శ్రీకాంతుడికి చెప్పినట్టే చెప్పి, చెల్లెలి పెళ్లి చూడాలని ఉంది నాయనా అన్నాడు. అలాగే నాన్నగారు, తప్పకుండా ఎక్కడైనా మంచి సంబంధం చూసి పెళ్లి జరిపిస్తాం. అయితే ఆస్తి విషయంలో మీరు అన్నట్టుగా కాక కొంత మార్పు చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అన్నాడు శ్రీనివాసుడు. ఎలా చేస్తే బాగుంటుంది అని అడిగాడు ఆనందరాయణం. ఆరు భాగాలుగా చేయిస్తే బాగుంటుంది అన్నాడు శ్రీనివాసుడు. ఆరు భాగాలా? ఏ అలా అంటున్నావు అన్నాడు ఆనందరాయణం ఆశ్చర్యపోతూ. ముందు చెల్లాయితో పాటు నలుగురు నాలుగు భాగాలుగా పంచుకుంటాం, తర్వాత చెల్లాయి పెళ్లికి ఒక భాగం ఖర్చు పెడతాం అన్నాడు శ్రీనివాసుడు. ఆరో భాగం తన శేష జీవితం గడుపుకోవడానికే అట్టే పెట్టుకోమంటున్నాడని జమీందారు అనుకున్నాడు. కానీ శ్రీనివాసుడు చెప్పింది ఆయన్ని మరింతగా ఆశ్చర్యపరిచింది. నాన్నగారు, స్వర్ణకు పెళ్లి జరిపేయడంతో మన బాధ్యత తీరిపోదు కదా. ఆమె పెళ్ళయ్యాక పుట్టింటి మర్యాదల కోసం ఇంకా ప్రసూతి మొదలైన అవసరాల కోసం వస్తూ పోతూ ఉంటుంది. ఆస్తిలో వేరుగా ఉంచిన ఆరో భాగం అలాంటి ఖర్చులకు ఉపయోగపడుతుంది అన్నాడు శ్రీనివాసుడు. ఆనందరాయణం శ్రీనివాసుడిని పంపేసి మూడో కొడుకును పిలిపించాడు. అతడి పేరు శ్యామలుడు. జమీందారు అతడికి అన్నలకు చెప్పినట్టే చెప్పి, ఆస్తిని నాలుగు భాగాలు చేయడం నీకేమైనా అభ్యంతరమా అని అడిగాడు. అభ్యంతరమే నాన్నగారు అన్నాడు శ్యామలుడు. అభ్యంతరమా? అదే అలా అంటున్నావు అని అడిగాడు అనుమానంగా ఆనందరాయణం.
ఆస్తిని విభజించవలసిన అవసరం ఏమొచ్చింది నాన్నగారు అని ప్రశ్నించాడు శ్యామలుడు. నాకు ఇంకెన్నాళ్ళో బతకననిపిస్తోంది బాబు. నేను బతికుండగానే మీ నలుగురికి న్యాయం చేసిపోవాలనుకుంటున్నాను. నేను పోయాక ఆస్తి కోసం మీరు పోట్లాడుకోరాదన్నది నా కోరిక అన్నాడు జమీందారు. మీరు ఇంకా పదేళ్లు ఆరోగ్యంగా ఉంటారు, ఆ నమ్మకం నాకున్నది. మంచి సంబంధం చూసి ముందు చెల్లాయి పెళ్లి చేయాలి, ఆ తర్వాతనే ఆస్తి పంపకాల విషయం ఆలోచిస్తే బాగుంటుంది అన్నాడు శ్యామలుడు. ఆనందరాయణానికి అతని మాటలు చాలా ఆనందం కలిగించాయి. అలాగే చేయొచ్చు బాబు. అయినా ఆస్తి పంచడం వల్ల అందుకు ఆటంకం ఏం కలుగుతుంది? పైగా మీ చెల్లి స్వర్ణకు ఒక వాటా పంచుతున్నాం కదా, అందులో నుంచి ఆమె పెళ్లికి ఖర్చు పెట్టవచ్చు, ఏమంటావు అని ప్రశ్నించాడు జమీందారు. అదేమిటి నాన్నగారు, ఆడపిల్ల బాధ్యత అందరిది కదా. అదీగాక ఆస్తి పంచిస్తే మీ సంగతి ఏమిటి? ఆ పంచడం జరిగాక మీ సంగతి ఎవరూ పట్టించుకోకపోవచ్చు. చెల్లాయి ఆస్తి ఆమెకు పెళ్లి చేస్తుందా? అందువల్ల మీరు ప్రస్తుతానికి ఆస్తి పంచే విషయం పూర్తిగా మర్చిపోండి అన్నాడు శ్యామలుడు. ఆనందరాయణం కొంచెంసేపు ఆలోచిస్తూ ఊరుకుని, మరి చెల్లాయికి సంబంధాలు చూడడం అంత తొందరగా అయ్యే పని కాదు బాబు. మన హోదాకు తగ్గినట్టు ఘనమైన సంబంధం చూడాలి. ఇదంతా జరిగేసరికి నేను ఉంటానో లేదో అన్నాడు. చెల్లాయి పెళ్లికి తగిన ఏర్పాట్లు చేసే ఉన్నాను నాన్నగారు. నాకు వేమవరం జమీందారు వంశానికి చెందిన మిత్రుడొకడున్నాడు. అతను చాలా మంచివాడు. మన స్వర్ణ గురించి ఆసక్తి కనబరుస్తున్నాడు. అతడి చిత్రపటం కూడా తీసుకున్నాను. మీకు నచ్చినట్లయితే వాళ్ళ పెద్దవాళ్లతో మాట్లాడవచ్చు. మనకు అన్ని విధాలా సరిపడే సంబంధం అన్నాడు శ్యామలుడు. ఆనందరాయణం కొడుకును ఆప్యాయంగా ఆలింగనం చేసుకుని, నువ్వు నా కొడుకు అనిపించుకున్నావు నాయనా. నీ అన్నల ఆస్తిని ఎన్ని భాగాలు చెయ్యాలో లెక్కలు వేసిన వాళ్లే గాని ఒక్కడూ చెల్లాయి పెళ్లి గురించి బాధ్యత తీసుకుంటానని ముందుకు రాలేదు. కనీసం నా శేష జీవితం గురించి ఆలోచించిన వాడు కూడా లేడు. నువ్వు చెప్పిన సంబంధం అన్ని విధాలా బాగుంటుందనిపిస్తోంది. రేపే వెళ్ళి ఆ అబ్బాయి పెద్దవాళ్లను కలుసుకుని మాట్లాడదాం అన్నాడు. ఇదండి ఈరోజు కథ. రేపు ఇంకో కథ చెప్పుకుందాం.